Siddipet జిల్లా మర్కుక్ మండల భారతీయ జనతా పార్టీ నూతన అధ్యక్షులు సాయిరెడ్డి రామరెడ్డి ఆధ్వర్యంలో శుక్రవారం బీజేపీ పార్టీ మండల నూతన కమిటీని నియమించారు. అదేవిధంగా కమిటీ సభ్యులకు నియామక పత్రాలను అందజేశారు. అనంతరం రామరెడ్డి మాట్లాడుతూ రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో అందరూ కలిసికట్టుగా ఉండి రఘునందన్ రావుకు అత్యధిక మెజార్టీ మర్కుక్ మండలం నుండి రావడానికి కృషి చేయాలని అన్నారు.
భారతీయ జనతా పార్టీ మర్కుక్ మండలం యొక్క కార్యవర్గాన్ని ఏర్పాటు చేసి నూతనంగా ఏర్పాటైనటువంటి భారతీయ జనతా పార్టీ మండల అధ్యక్షులు రామరెడ్డి గారు, సాయిరెడ్డి రామరెడ్డి గారి ఆధ్వర్యంలో నూతన కమిటీని నియమించబడింది. జిల్లా అధ్యక్షుల ఆదేశాల మేరకు నూతన కమిటీ నియమించి ఈ రోజుకి వారి యొక్క పత్రాలు అందజేయడం జరిగింది. ఈ యొక్క బాడీ రామరెడ్డి గారి ఆధ్వర్యంలో రేపు జరగబోయేటువంటి ఎంపీ ఎలక్షన్లో కానీ, రేపు వచ్చేటువంటి స్థానికమైనటువంటి సర్పంచ్లు కావచ్చు, ఎంపీటీసీలు కావచ్చు, జెడ్పీటీసీలు కావచ్చు, అన్ని ఎన్నికల్లో కొట్లాడడానికి, ధైర్యంగా నిలబడడానికి ఎంపీ ఎలక్షన్లో ప్రతి అన్ని మండలాల కన్నా మర్కుక్ మండలం నుంచి ఈ ఎంపీ ఎలక్షన్లో అధిక మెజార్టీని ఇచ్చి అత్యధికంగా కష్టపడి పనిచేస్తారని మేము ఆశిస్తున్నాం. మరి రాబోయేటువంటి స్థానిక ఎన్నికల్లో కూడా మన భారతీయ జనతా పార్టీ రామరెడ్డి గారి ఆధ్వర్యంలో స్థానికంగా అధికంగా సర్పంచులు, అధికంగా ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, ఎంపీపీలు కూడా ఖచ్చితంగా మనోడు అవుతాడు, ఆ విధంగా కృషి చేస్తాడు అనేటువంటి నేను ఆశిస్తున్నా. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి కార్యవర్గం మొత్తం అందుకు అనుగుణంగా ఈ రోజు నుంచి కష్టపడి పనిచేస్తారని కోరుకుంటున్నాను. భారత్ మాతాకి జై.
అధ్యక్షులు, నూతనంగా ఎన్నికైన అధ్యక్షులందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు. కార్యవర్గానికి హృదయపూర్వక శుభాకాంక్షలు. అదేవిధంగా మా మర్కుక్ మండలంలో నూతనంగా ఎన్నికైన అంతా యువకులు, అందరం యువకులమే ఉన్నాం. అందరూ చాలా ఉత్సాహంగా పార్టీ కోసం పనిచేయడానికి కృషి చేస్తున్నారు. అదేవిధంగా అందరం కృషి చేసి రేపు రాబోయే రఘునందన్ గారి ఎంపీ ఎలక్షన్లో కానీ మరియు రేపు జరగబోయే స్థానిక ఎలక్షన్లో కానీ అందరం ఇదే విధంగా ఏకతాటి పైన ఉండి అందరం సమకృష్టిగా పనిచేస్తామని మనం చేస్తున్నాం.
ఇవాళ మా నూతనంగా ఎన్నుకున్నటువంటి మర్కుక్ మండల అధ్యక్షులు సాయిరెడ్డి రామరెడ్డి గారి ఆధ్వర్యంలో ఇవాళ నూతన మండల కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా ఎవరైతే మోర్చాల అధ్యక్షులు ఉన్నారో అందరికీ కూడా ఇవాళ నియామక పత్రాలు ఇవ్వడం జరిగింది. కాబట్టి మోర్చాల అధ్యక్షులు, వివిధ పదాధికారులు అందరూ కూడా ఎవరైతే ఇవాళ నియామక పత్రం స్వీకరిస్తున్నారో అందరూ కూడా పార్టీ కోసం, పార్టీ బలోపేతం కోసం కృషి చేస్తారని చెప్పి మనవి చేసుకుంటున్నాం.
నాకు అందించినటువంటి
భారతీయ జనతా పార్టీ మా మీద నమ్మి ఈ యొక్క మర్కుక్ మండల్ అధ్యక్షులు కొత్తగా నియమితులైనటువంటి సాయిరెడ్డి రామరెడ్డి గారి ఈ యొక్క సమక్షంలో మనకు ఉపాధ్యక్షుడిగా ఇచ్చినటువంటి నమ్మి ఇచ్చినటువంటి ఉపాధ్యక్ష పదవికి పార్టీకి కూడా భారతీయ జనతా పార్టీకి కృషి చేసి ఈ ఎంపీ ఎలక్షన్లలో రఘునందన్ రావుని మాజీ మెజార్టీగా గెలిపించుకోగలరని మేము కూడా కష్టపడతామని, మా యొక్క తోటి మిత్రులతో కూడా కష్టపడి సహాయకారం చేసి అందిస్తామని ఈ నమ్మి.